ఎంత టిప్ టాప్ గా తయారై ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
మన ఏరియాలో షాపింగ్ మాల్ ఓపెన్ అయింది కదండి, అక్కడికి వెళ్ళి వస్తున్నాను.
ఏం తీసుకున్నావు?
నాలుగు సెల్ఫీలు. ఏంటి, మనం చనిపోయిన తర్వాత కాకుల్లా మారిపోతామంట, నిజమేనా?
నిజమే. ఎందుకే ఏడుస్తున్నావు?
ఇంత అందంగా ఉన్న నేను కాకిలా మారిపోతానంటే ఏడుపు రాదేటండి.
ఉదయం నుంచి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళావు?
కడుపులో నొప్పిగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నా.
అదేంటి, మీ ఆయన కూడా డాక్టరే కదా, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
మా ఆయన దగ్గర ఫీజు ఎక్కువ.
ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫైవ్ హండ్రెడ్ నా అకౌంట్ లో డిపాజిట్ చేస్తారా?
ఓకే మేడం, ఇది ఫేక్ నోటు, చెల్లదు.
అయితే నీకేమైతుంది? పడేది నా అకౌంట్ లోనిగా.
అబ్బా, నెట్ రావట్లేదే, నెట్ బిల్లు కట్టినట్లేదు, మంచి సినిమా మధ్యలో అయిపోయింది. ఏమండి ఏమండి?
ఏంటే?
నెట్ రావట్లేదండి, టైంకి నెట్ బిల్లు కట్టాలి కదా, పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళి నెట్ బిల్లు కట్టమనండి.
ఏండి, బాదం పప్పు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుందంటండి, అందుకే బాదం పప్పు నానబెట్టాను.
అయితే?
నానబెట్టాను గాని ఎక్కడ పెట్టానో జ్ఞాపకం రావట్లేదు.
అబ్బా, నెట్ రావట్లేదే, నెట్ బిల్లు కట్టినట్లేదు, మంచి సినిమా మధ్యలో అయిపోయింది. ఏమండి ఏమండి?
ఏంటే?
నెట్ రావట్లేదండి, టైంకి నెట్ బిల్లు కట్టాలి కదా, పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళి నెట్ బిల్లు కట్టమనండి.
బయట టిఫిన్ చేస్తే బొచ్చడు పైసలు ఖర్చు అవుతున్నాయి, ఇంట్లోనే చేయరాదే దోశ గిట్లా.
అబ్బా, నాకు దోశలు చేయరాదు కాదు.
ఓసిని దోశలు చేసుడు ఏమున్నదే, నానబెట్టిన బియ్యం నానబెట్టిన మినపప్పు ఉంటే చాలు. ఎవ్వలకు ఫోన్ చేస్తాను?
బత్తడి బియ్యం బత్తడి మినపప్పు మా నాన్నని పెట్టువంట.
అయ్యో రాములా, నానబెట్టుడు అమ్మ పెట్టుడు అక్క పెట్టుడు చెల్లె పెట్టుడు కాదే, బియ్యం పప్పు నీళ్ళల్లో పోసి నానబెట్టాలి.
ఉదయం నుంచి కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళావు?
కడుపులో నొప్పిగా ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తున్నా.
అదేంటి, మీ ఆయన కూడా డాక్టరే కదా, మళ్ళీ వేరే డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
మా ఆయన దగ్గర ఫీజు ఎక్కువ.
పెరుగు
తోడయ్యలేదుగా.
ఇడ్లీ సాంబార్.
మీరు ముందే చెప్తే నానబెట్టేదాన్నిగా.
ఏయ్, రెండు నిమిషాలు అవుతుంది. ఏంటది మ్యాగీ?
మ్యాగీతో కడుపు నిండదుగా.
మరి నువ్వేమడతావే?
మీరు ఏ
మా ఇంట్లో వాళ్ళు నన్ను చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి పెంచారు, నీకేం తెలుసు?
హా మరి, మా ఇంట్లో వాళ్ళు నన్ను మీషో నుంచి ఆర్డర్ పెట్టారు.
అవును, ఇప్పుడు నేను కలుపుకొని తినేది ఏంటిది?
ఏంటిది అది కూడా తెలుతలేదా?
రేపు డాక్టరు నిన్న నువ్వు ఏం తిన్నావని అడిగితే నేనేమని చెప్పాలనే? ఓ సిక్కుడే అని చెప్పన్నా, ఓ బెండకాయ అని చెప్పన్నా, ఓ బీరకాయ అని చెప్పన్నా, ఓ కాకరకాయ అని చెప్పన్నా, ఓ పప్పుచారు అని చెప్పన్నా, ఇంతకిది ఏం కూర అని చెప్పాలనే? దీనికి ఓ పేరు చెప్పే.
నేను కాబట్టి నిన్ను భరించి నీతో ఉంటా ఉంటా. అదే ఇంకో ఆడదైతే ఒక్క నిమిషం కూడా నీతో ఉండదు.
ప్రతి ఇంట్లో అది ఇదే డైలాగ్ దీని తల్లి. అదేంటో మరి, నేను కాబట్టి నీతో ఉంటున్నాను, వేరేదైతే ఉండదని. వేరే దాన్ని తీసుకొస్తేమో దాన్ని ఉండనివ్వరు మీరు.
ఏండి, పెళ్లిళ్ళ సీజన్ వస్తుంది కదా, షాపింగ్కి వెళ్దాం పదండి. పది ఇరవై చీరలు కొనేసుకుంటాను.
ఎవరు పిలిచారే?
ఎవరు పిల్లలేదండి, సడన్ గా పిలిచారనుకోండి, అప్పటికప్పుడు షాపింగ్ చేసుకోలేను కదా, అందుకు.
అన్నయ్య, నాకు ఈ అమ్మాయి అంటే చాలా ఇష్టం. నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అన్నయ్య. నువ్వే కొంచెం అమ్మ వాళ్ళతో మాట్లాడవా?
అరే, అమ్మ వాళ్ళు ఆల్రెడీ నీకు సంబంధం చూస్తారా. అమ్మాయి కూడా చాలా బాగుంది, కావాలంటే నువ్వే చూడు.
చెల్లి, నేను మీ ఇంట్లో దించేస్తాను పద.
ఏమైందే నీ చేతికి కట్టేంటి?
కంగారు పడకండి, బ్యాండేజ్ ఊరికే పడుందని కట్టుకున్నాను.
నెంబర్ ఏమని సేవ్ చేసావు?
మొగుడు వన్, మొగుడు టూ.
చూసారా, ఆ మొగుడు టూ ఎవడా అని చెప్పి తెలియలేక వాడు బాధతో ఆత్మహత్య చేసుకున్నాడు.
హలో, అది రెండు సిమ్ములండి.
రెండు సిమ్ అన్నప్పుడు సిమ్ నోట్ చేసుకోవాలి. మొగుడు వన్, మొగుడు టూ ఏమిటి?
ఊర్లో మీకు ఒక్కిల్లేనా, ఇంకా ఏమైనా ఇల్లులు ఉన్నాయా?
ఆర్కే బీచ్ దగ్గర ఒక ఇల్లు ఉంది, రుషికొండ దగ్గర ఒక ఇల్లు ఉంది, భీమిలి బీచ్ దగ్గర కూడా ఒక ఇల్లు ఉంది.
అన్ని ఇల్లులున్నాయా?
ఆ బీచ్లకి వెళ్ళిన ప్రతిసారి నేను ఇసుకలో ఇల్లు కట్టుకునేదాన్ని.
నేను అడిగింది ఇసుకతో కట్టుకునే ఇల్లుల కోసం కాదు, ఇటుక సిమెంట్తో కట్టుకునే ఇల్లుల కోసం.
అలాంటి వీటిలో ఏమమ్మగాలు?
ఎలా?
ఏం చేస్తున్నావే?
నేను చిన్నప్పటి నుంచి గాంధీ గారి కోసం విన్నాను గానీ అతన్ని ఎప్పుడు చూడలేదండి. ఈ నోటి మీద ఉన్న నెంబర్ అతనిదే అనుకుంటా. ఆయనకి ఫోన్ చేసి మన ఇంటికి పిలుస్తున్నాను.
ఇదిగో, ఉదయాన్నే మనం టిఫిన్ చేసే టైంలో ఎవరైనా మన ఇంటికి వస్తే మనం ఏం అడుగుతాం?
టిఫిన్ చేద్దాం రండి అని అడుగుతాం.
మరి మధ్యాహ్నం భోజనం టైంలో మన ఇంటికి వస్తే
భోంచేద్దాం రండి అని అడుగుతాం.
మరి పక్కింటి పద్మ నిన్న రాత్రి నేను ఎత్తుక్కుంటూ మన ఇంటికి వచ్చింది, ఆ టైంలో ఏం అడుగుతాను? పడుకుందాం రండి అన్నాను.
ఒరే బక్కోడా, అందమైన భార్య ఇంట్లో ఉండగా నువ్వు ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి గట్టా తిరుగుతావా?
నువ్వు ముందు మొగుడుతో మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవే.
ఏ పనికి మాలిన దాంతోనే షాపింగ్లకి తిరుగుతున్న నీతో మర్యాదగా మాట్లాడాలా?
నేను ఏ పనికి మళ్ళీ దాంతోనే షాపింగ్ గట్టా తిరుగుతున్నానని ఏ యాదవే చెప్పాడు నీతో?
అదిగో అక్కడి నుంచి మన ఎదురింటి బాబాయ్ గారు చెప్పారు. బాబాయ్ గారు, వీళ్ళు ఏ షాపింగ్ మాల్లో కనిపించారో ఆ షాపింగ్ మాల్ పేరు చెప్పండి.
షాపింగ్ మాల్ పేరు చదివే లోపు నాకు నిద్రలో నుండి మెలకు వచ్చేసిందమ్మా.
హలో.
హలో.
ఆ బావా, ఎక్కడున్నావు?
ఆఫీస్ లో.
అవునా, తిన్నావా?
ఆ తిన్నాను, నువ్వు తిన్నావా?
ఆ తిన్నా గానీ ఏం తెచ్చుకున్నావు, ఏం తిన్నావు?
ఏం లేదు, అన్నం వండుకొని పెరిగేసుకొని తీసుకెళ్ళాను, పెరుగు ప్యాకెట్ వేసుకొని పెరుగేసుకొని తిన్నాను.
అవునా, అయ్యో నేను లేకపోతే నీకు కష్టమైపోయింది కదా అసలు ఫుడ్కి.
ఏముందిలే, ఊరికే కష్టం, పెరుగు ప్యాకెట్ వేసుకొని తినేసినాను, డబ్బులు లేనప్పుడు ఎందుకు ఊరికే.
హోటల్లో ఏమన్నా తీసుకోండొచ్చు కదా.
ఆ ఊరికే ఎలా డబ్బులు లేనప్పుడు అందుకనేసి.
సరే, ఇంటికి ఎన్ని గంటలకు వెళ్తావు?
వస్తా, తొందరగా వస్తాను, బట్టలు ఉతికి ఆరేసిన పైన, తొందరగా తీయాలి కదా, వాన పడేట్టుంది, వస్తాను తొందరగా.
అవునా, నువ్వేం రావద్దులే, నేనే తీసేస్తాను. నువ్వు తిన్న పెరుగన్నము గిన్నెలు అవన్నీ కూడా ఉన్నాయి, కడిగేస్తాను. నువ్వు నిదానంగానే లాలి, వర్క్ చూసుకోవాలి.
నువ్వు ఇంటికి వచ్చేసినావా?
లేరా, ఇంటికి వచ్చేసినావా అంట. ఇంట్లో ఎక్కడ చూసినా చికెన్ మసాలా, ఎగ్ అన్ని వేసి పెట్టేసినావా అసలు.
నమస్తే ఎమ్మెల్యే గారు.
నమస్తే అమ్మా, ఏంటి మీ సమస్య?
మొన్న ఎలక్షన్లో ఓటేయడానికి రెండేసి వేలు పంచారు కదండి, అందులో ఒక ఐదు వందల నోటు నాకు చిరిగిపోయింది వచ్చిందండి, అది మారుస్తారని వచ్చాను.
రేయ్, మళ్ళీ ఫెయిల్ అయ్యానురా?
ఏంట్రా అన్ని క్వశ్చన్స్ రాసానన్ను,
ఆన్సర్ కూడా రాయాలంట్రా.
అలా అమ్మా, నీ అల్లునికి ఉప్మా తిన బుద్ధి అవుతుందట, ఉప్మా చేస్తున్నా, అందులో ఉప్పు ఎంత వేయాలి?
నీ మొగుడు నీ మాట ఇన్నాడనుకో చిటికెడై, ఒకవేళ ఇన్నాడనుకో పిడికడై.
నీ మొహాల మంట.
నిజంగా మగవాళ్ళ గుణం ఏంటో తెలుసా? వెయ్యి మంది అమ్మాయిలున్నా, పదివేల మంది అమ్మాయిలున్నా, ఏం కోటి మంది అమ్మాయిలున్నా తన కళ్ళు ఎవరిని ఎత్తుతాయి తెలుసా?
ఎవరిని?
తను కట్టుకున్న భార్యనే ఫస్ట్ ఎత్తుతారు. ఎందుకని అడగరే?
ఎందుకు?
తను లేదని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మిగతా ఆడవాళ్ళకి సైట్ కొట్టేది.
పాప కొత్త చీర కొన్నాను, ఎలా ఉందో చూడు.
చాలా బాగుంది.
నువ్వు కూడా ఒకటి కొనుక్కోవచ్చు కదే.
నా దగ్గర డబ్బులు లేవే.
అవునులే, మీ ఆయన ఎప్పుడు ఇవ్వాలి, నువ్వెప్పుడు కొనుక్కోవాలి?
ఏంటి, నేను మా ఆవిడికి డబ్బులు ఇవ్వనా? ఇదిగో కార్డు, తనకంటే మంచి చీర కొనుక్కో.
తనేదో అన్నదని ఎందుకండి, వద్దండి.
నువ్వు ఇప్పుడు వెళ్ళి చీర కొనుక్కొని రాకపోతే మాత్రం బాగో చెప్తున్నా.
సరే అండి, తోడు రావే.
సరే పద పద వెళ్దాం.
Okay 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 okay.
మన ప్లాన్ వర్కౌట్ అయింది కదా.
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
మర్యాదగా చెప్తున్నా, మేము పది అంకెలు లెక్క పెట్టేలాగా మాట్లాడలేదనుకో బట్టలు సర్దుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతా. One two three four five six seven eight nine.
తొందరగా పది కూడా లెక్కెట్టి బట్టలు సర్దుకుని పుట్టింటి పో.
ఎందుకు మాట్లాడేశారు కదా?
పెళ్ళయ్యాక మా ఆయనతో ఏమైనా కొనిపించుకోవచ్చని అనుకున్నాను, కానీ పెళ్ళయ్యాక తెలిసింది మా ఆయన కొనడం తప్ప ఏమీ కొనలేనని.
అంటే
బాబాయ్, నేను కూడా కార్లో ముందు కూర్చుంటాను బాబాయ్.
ముందు కూర్చుంటావా? దేనికి?
నాకు పనుంది బాబాయ్, తొందరగా వెళ్ళాలి.
ఏమండి, మిమ్మల్ని డిన్నర్ చేద్దురండి.
ఈ ఇంగ్లీష్ తగలయ్యా, ఇది మధ్యాహ్నమే. ఇప్పుడు తినేదాన్ని లంచ్ అంటారు, రాత్రి తినేదాన్ని డిన్నర్ అంటారే. తింగరదానే.
నువ్వే పెద్ద తింగరోడివి. నిన్న రాత్రి మిగిలిన అన్నమే ఇప్పుడు పెడుతుంది.
ఎవ్వలే ఫోన్లో అంతగానో మాట్లాడుతున్నావు?
నీ చిన్నప్పటి ప్రేమికురాలట.
ఏందాట?
ఇన్ని రోజులకు వాళ్ళ ఇంట్లో మీ పెళ్లి కొప్పుకున్నారట, ఏమంటావు అని అడుగుతాంది.
ఆయన పెళ్ళ పోరగాళ్ళు ఒప్పుకునేదాకా ఇంకా కొన్ని రోజులు ఆగమంటాండు అని చెప్పు.
టికెట్ టికెట్ మేడం, మీ టికెట్ చూపించండి. ఇదేంటండి పాత టికెట్ ఇచ్చారేంటి?
ఈ ట్రైన్ ఏమన్నా కొత్తగా షోరూమ్ నుంచి ఏమన్నా తీసుకొచ్చారా? ఇది కూడా పాత ట్రైనే కదా.
ఆ భార్యాభర్తలిద్దరూ ఎదురింట్లో గొడవ పడుతున్నారు, ఒక్కసారి వెళ్ళి చూసిరండి.
ఆ ఒక్కసారి వెళ్ళినందుకే వాళ్ళ ఇంట్లో ఆ గొడవ.
ఓకే గూగుల్, నేను చీపురు పట్టకుండా ఇల్లంతా క్లీన్ అవ్వాలి కదా, ఎట్లా?
నీ మొగుడి చేతికి చీపురు ఇవ్వు అయితే.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
మీ నాన్న పెళ్లికి పట్టాన్ని పెడతాన్నాడు కదా, ఇప్పుడు పెట్టమని చెప్పు.
పెళ్ళప్పుడు పెట్టొద్దన్నారు, ఇప్పుడు పెట్టమంటున్నారు.
అప్పుడు నీ నడుము ట్వంటీ ఫోర్, ఇప్పుడు ఫార్టీ టూ. మన బంగారం కలిసి వస్తుంది, అందుకే పెట్టమని చెప్పు.
ఆడదానికి పుట్టడమే నా తప్పు.
నడుము పెంచడం నీ తప్పు.
ఏమే, అమ్మ నాయన వస్తున్నారట, ఇంట్లో బిర్యానీ ఉండు. వచ్చేది మీ అమ్మ నాయన.
నీ మొహాల మంట.
వస్తే ఏం టాబ్లెట్స్ ఇచ్చావే? ఎక్స్పైర్ అయిపోయి ఇక్కడ రాసుంది చూడు.
దానికి ఎందుకండి అంత కంగారు పడతారు? ఇదిగోండి, ఎక్స్పైరీ డేట్ ఉన్నది నేను కట్ చేసి తీస్తాను, ఇవి మీరు వేసుకోండి.
మా టిఫిన్ ఏం చేసావమ్మా?
చెప్పు నాయన, నీకేం కావాలా?
వేడి వేడిగా దోశ చికెన్ కర్రీ చేయమా.
వినిపించట్లే.
పోనీ మంచిగా ఇడ్లీ చేపల కూర చేయమా.
వినిపించట్లేదురా.
నా బతుకు ఈ రోజు కూడా ఉప్మానే దిక్కున్నట్టుంది.
ఉప్మానా? రెండు నిమిషాలు చేసేస్తా.
అమ్మా బాబు, నాన్నగారు కనీసం మనకి ఏమైనా ఆస్తులు సంపాదించి పెట్టారా మాకు?
ఊరు చివరన ఒక తుమ్మ చెట్టు ఉంది చూడు.
ఆ బార్డర్ లో తుమ్మ చెట్టు ఉంటది.
ఆ పక్కనే పది ఎకరాలు మామిడాకుంది.
అది మందా?
తుమ్మ చెట్టు మంది, తుమ్మ చెట్టు మంది.
ఎక్స్క్యూజ్ మీ మేడం, మీ ఏజ్ ఎంత?
Twenty two.
మీ శాలరీ ఎంత?
One lakh fifty thousand.
ఇంత చిన్న ఏజ్ లో బాగా సంపాదిస్తున్నారు, వెరీ గ్రేట్.
Thank you.
ఇంతకీ మీరు ఏం చేస్తూ ఉంటారు?
అబద్ధాలు ఆడుతుంటాను.
నువ్వు ఈ మధ్య కోళ్ల ఫారం కోసం ఏమైనా వెళ్ళావా?
వెళ్ళలేదండి. ఏం అలా అడిగారు?
పాపం కోళ్లకేదో వైరస్ సోకిందంటే అందుకే అడిగాను.
అత్త, రేపు నా బర్త్డే, నువ్వు మాయ తప్పకుండా రావాలే.
సరేనమ్మా.
మేము ఏ గిఫ్ట్లు తీసుకోం, నువ్వు ఏ గిఫ్ట్లు తేవద్దే. మేము కూడా ఏ రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వట్లేదు మరి.
ఏమండి, నేనంటే ఎంతో ఇష్టమనే కదా నీ కారు మీద నా పేరు రాయించారు.
నువ్వంటే ఇష్టం ఎందుకు కళ్యాణి, నువ్వంటే నాకు ప్రాణం. చెప్పు, ఇప్పుడు చేతి మీద రాయించుకోమంటావా నీ పేరు, నా గుండెల మీద రాయించుకోమంటావా చెప్పు.
అంటే మీకు ఎంతో ఇష్టము, ఎంతో ప్రాణమా?
అవును.
అక్కడ ఇక్కడ ఏం రాయిస్తారు కానీ మీ ప్రాపర్టీ పేపర్ మీద రాయించండి.
ఎక్స్క్యూజ్ మీ మేడం, మీ ఏజ్ ఎంత?
Twenty two.
మీ శాలరీ ఎంత?
One lakh fifty thousand.
ఇంత చిన్న ఏజ్ లో బాగా సంపాదిస్తున్నారు, వెరీ గ్రేట్.
Thank you.
ఇంతకీ మీరు ఏం చేస్తూ ఉంటారు?
అబద్ధాలు ఆడుతుంటాను.
అత్తయ్య గారు, నేను జీవితంలో ముందుకెళ్ళాలనుకుంటున్నాను, ఏం చేస్తే ముందుకెళ్తాను?
చీపురు పట్టి తుడిసావనుకో జీవితంలో ముందుకెళ్తావు.
చీపురుతో తుడిస్తే ముందుకెళ్తానా?
అంతేగా మరి, చీపురుతో తుడిచావంటే ముందుకెళ్తావు, మాపింగ్ స్టిక్ తో తుడిచావంటే వెనక్కి వెళ్తావు.
అమ్మగారు పని అయిపోయింది, నా టైం కూడా అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా.
ఒక నిమిషం ఆగవే, ఇంట్లో బిర్యానీ ఉంది ఇస్తా, ఇంటికి తీసుకెళ్లి తిందు.
ఎప్పుడు వండారు అమ్మగారు?
మధ్యాహ్నమే వండాను.
చిచ్చి, అసలే చలికాలం, నేను తిన్నాను. ఇంటికెళ్ళి వేడి వేడి బిర్యానీ ఆర్డర్ పెట్టుకుని మరీ తింటాను.
ఏంటి రండి వీడియో చేద్దాము.
వీడియో చేద్దామా? దేనికే?
వీడియో చేసి ఫోన్లో పెట్టినాం అనుకోండి, బోల్డ్ లక్కులు కొడతారు, బోల్డ్ కాఫీలు పెడతారు, బోల్డ్ సారీలు చేస్తారు.
అవి లక్కులు కావే లైకులు, కాపీలు కావే కామెంట్స్, సారీలు కావే షేర్లు.
అదే అదే చేద్దాము రండి. ఏంటి, నేను రైల్వే జాబ్కి అప్లై చేయడానికి వెళ్తున్నాను.
ఏం నేర్చుకున్నావనే రైల్వే జాబ్కి అప్లై చేయడానికి వెళ్తున్నావు?
ఏం నేర్చుకున్నానా? ఒకసారి పక్కకి వెళ్ళండి. ఏ సమోసే, వేడి వేడి సమోసే, పదికి నాలుగు, పదికి నాలుగు, ఠండా ఠండా వాటర్ బాటిల్.
చెప్పు.
ఏంటి, మామయ్య గారిని ఆసుపత్రికి తీసుకెళ్లారు కదా, డాక్టర్ గారు ఏమన్నారు?
మా నాన్నకి టీబీ వచ్చిందంట.
టీబీ వచ్చిందా? అయితే తొందరగా తీసుకొచ్చేయండి, మన గదిలో పెట్టుకొని సినిమాలు చూసుకుందాం. ఏంటి ఏంటి మా ఫ్రెండ్ మీతో మాట్లాడుతుందంట.
హలో
అన్నయ్య, బాగున్నావా?
బాగున్నాను చెల్లి, నువ్వెలా ఉన్నావమ్మా?
నేను బాగున్నాను అన్నయ్య. అన్నయ్య, మీ ఆవిడ చాలా మంచిది.
Wrong number.
హలో మావయ్య గారు చెప్పండి. అవునా, అత్తగారికా? సరే సరే, మీరేం టెన్షన్ పెట్టుకోకండి, నేను మీ అబ్బాయితో చెప్తాను.
ఏమైంది మా అమ్మకి?
రీఛార్జ్ అయిపోయిందంటండి.
చెప్పు.
ఏంటి మామయ్య గారిని ఆసుపత్రికి తీసుకెళ్లారు కదా, డాక్టర్ గారు ఏమన్నారు?
మా నాన్నకి టీబీ వచ్చిందంట.
టీబీ వచ్చిందా? అయితే తొందరగా తీసుకొచ్చేయండి, మన గదిలో పెట్టుకొని సినిమాలు చూసుకుందాం.
కోళ్ళ ఎదిరింటి ఆవిడకి టిఫిన్ తీసుకెళ్ళి ఇచ్చి అమ్మా.
సరే అత్తగారు.
హలో, ఆ బాక్స్ నాకివ్వు, నేను తీసుకెళ్ళి ఇస్తా.
మీరు అనుకున్న ఆవిడ బజార్కి వెళ్ళింది, వాళ్ళ అత్తగారు ఉన్నారు, తీసుకెళ్ళి ఇచ్చేయండి.
అయితే నేను ఇస్తాను.
ఓయ్, నువ్వు స్నాప్చాట్లో ఉన్నావా?
లేదు, ఇంట్లో ఉన్నా.
ఏ పిచ్చి, అది కాదు, నువ్వు స్నాప్చాట్ యూజ్ చేస్తావా అంటున్నా.
లేదు, నేను ఫెయిర్ అండ్ లవ్లీ యూజ్ చేస్తా.
అమ్మా బంగారు తల్లి, నీకు స్నాప్చాట్లో అకౌంట్ ఉందా అని అడుగుతున్నా.
లేదు, నాకు యూనియన్ బ్యాంక్లో అకౌంట్ ఉంది.
ఇక్కడ మగుణ్ణి పేరుతో పిలవరు. రేపు నువ్వు పెళ్ళయ్యాక వీర, రాఘవ, రెడ్డి అనుకో, అసహ్యంగా ఉంటది.
నా మొగుడు కదా, నా ఇష్టం.
అబ్బో.
ఈ కన్ను నా జోలికత్త మాత్రం మంచిగా ఉండ చెప్తానా.
అబ్బా, ఎన్నెలేని ధైర్యం ఎగేసుకత్తాంది ఎందుకు?
నాకు వచ్చే కోపానికి ఏదైనా బస్ ఎక్కిందనుకో, నన్ను ఎతకడానికి నీకు బొచ్చెడు పైసలు ఖర్చు అయితే జాగ్రత్త.
చచ్చే, నీ జోలికి నీ వార్తకు అత్తే నన్ను అడుగు. అబ్బబ్బబ్బా, తలకాయ ఎంత నొత్తంది, ఒక రెండు వందలు ఇయ్యి.
ఏంటిది రెండు వందల లేవు?
అరే కోపానికి రాకే, నీ కార్యాన్ని బలహీనం చేస్తుంది. ఏడువకు, నీ ఊపిరితిత్తులను బలహీనపరుస్తుంది. విచారంగా ఉండకు, నీ పొట్టను బలహీనపరుస్తుంది. బాగా ఒత్తిడి గుండెను మెదడును బలహీనపరుస్తుంది. భయం నీ మూత్రపిండాలను బలహీనంగా చేస్తుంది. ప్రేమ, శాంతి, లొల్లి లుటారం లేకుండా నిమ్మలంగా ఉండు, నీ మెదడు శరీరం బలంగా ఉంటది. మంచిగా కిలకిల నవ్వు నీ ఒత్తిడి మొత్తం తగ్గిత్తది. ముసి ముసి నవ్వులు నవ్వే ఆనందాన్ని పెంచుతది. అట్లనే రెండు వందలు ఇయ్యే, నా తలకాయ నొప్పి కూడా తగ్గుతది.
ఇంతకు రెండు వందలు ఎందుకు చెప్పు?
Quarter stop glass of water.
Kalyani, దేవుడు నిన్ను ఇంత అందంగా ఎందుకు పుట్టించాడంటావు?
ఏంటండి? నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడానికండి.
మరి అంత అందంగా పుట్టించిన దేవుడు నీకు బుర్ర ఎందుకు ఇవ్వలేదో?
నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి.